సింగరేణి సంస్థలో డిపెండెంట్ల వయోపరిమితిని నలభై సంవత్సరాలకు పెంచుతూ యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. ఏఐటీసీ కృషి, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చొరవ ఫలితంగానే డిపెండెంట్ల వయో పరిమితిని పెంచగలిగామని ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. యాజమాన్యం జారీ చేసిన సర్క్యులర్ ద్వారా రెండు వేల పద్దెనిమిది మార్చి నుండి పెండింగ్లో ఉన్న ఆరు వందలకు పైగా డిపెండెంట్లకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. విజిలెన్స్ పరిధిలో ఉన్న కేసులు పరిష్కారానికి కూడా ఏఐటీసీ బాధ్యతగా కృషి చేస్తుందని సీతారామయ్య కొత్తగూడెం నుండి ఫోన్ ద్వారా సిటీ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు.
హలో,
నమస్తే సీతారామయ్య గారు.
నమస్కారం అండి.
సింగరేణి డిపెండెంట్ల వయో పరిమితిని నలభై సంవత్సరాలకు పెంచుతూ యాజమాన్యం జారీ చేసిన సర్క్యులర్ గురించి ఏఐటీసీ ఏం చెబుతుందండి?
సింగరేణిలో డిపెండెంట్లకి రెండు వేల పద్దెనిమిది నుంచి జాబ్స్ ఇచ్చిన తర్వాత కార్మికుల పిల్లల వయసు ముప్పై ఐదు సంవత్సరాలు దాటడం వల్ల ఉద్యోగాలు రావటం లేదు చాలా మందికి. వాళ్ళకి నలభై సంవత్సరాలు రావాలి ఇవ్వాలని చెప్పేసి అడిగితే గతంలో ఉన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కేసీఆర్ గారు నలభై సంవత్సరాలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ అది అమలు కాలేదు ఐదారు సంవత్సరాల నుంచి కూడా. అప్పటి నుంచి రిప్రజెంట్ చేస్తూనే ఉన్నాం, కాలేదు. ఎన్నికలు జరిగిన తర్వాత ఏఐటీసీ యూనియన్ సింగరేణిలో గెలిచిన తర్వాత డిపెండెంట్లకి ఉద్యోగాలు హైదరాబాదులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సందర్భంలో మా యూనియన్ ఆనరరీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎమ్మెల్యే సాంబశివరావు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోయారు. ముఖ్యమంత్రి గారు అదే మీటింగులో తప్పనిసరిగా సింగరేణి కార్మికుల పిల్లలకి డిపెండెంట్లకి నలభై సంవత్సరాలు వయో పరిమితి పెంచుతామని చెప్పారు. ఆ తర్వాత సింగరేణి యాజమాన్యం ఎన్నికల కోడ్ ఉందని చెప్పేసి దాన్ని ఆపింది. ఎన్నికల కోడ్ ముగిసగానే నిన్న సాయంత్రం నాలుగు గంటలకి నేను మా యూనియన్ జనరల్ సెక్రటరీ ఇద్దరం కలిసి సింగరేణి యాజమాన్య డైరెక్టర్ పాగాన్ని కలిసాం. ఎన్నికల కోడ్ అయిపోయింది కాబట్టి వెంటనే సర్క్యులర్ ఇవ్వమని అడిగాం. వారు వెంటనే స్పందించి సర్క్యులర్ని అదే టైంలో ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి సింగరేణిలో ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఎవరికైతే డిపెండెంట్ ఉద్యోగాలు పెండింగ్ ఉన్నాయో, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు దాటిందని వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి ఇది సింగరేణిలో సుమారు ఆరు వందల మంది పైగా కార్మికులకి లాభం జరిగేటటువంటి ఈ సర్కులర్ వలన సింగరేణిలో సుమారు ఆరు వందల మందికి పైగా ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి సింగరేణి యాజమాన్యానికి గుర్తింపు సంఘంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
సార్, ఈ వయోపరిమితిని నలభై సంవత్సరాలకు పెంచుతూ యాజమాన్యం జారీ చేసిన ఉత్తర్వులకు ఏమైనా కట్ ఆఫ్ డేట్ పెట్టారండి? అంటే అప్కమింగ్ డిపెండెంట్లకే వర్తిస్తుందా, లేకుంటే పాత పెండింగ్ కేసులకు కూడా పూర్తి స్థాయిలో వర్తించే అవకాశం ఉందంటారా?
రెండు వేల పద్దెనిమిది మూడో నెల నుంచి పెండింగ్ ఉన్న కేసులన్నిటికీ వర్తిస్తుంది. భవిష్యత్తులో కూడా డిపెండెంట్ డిపెండెంట్లకి ఈ ఉద్యోగ ఇది ఉంటుంది ఫర్ ఎవర్.
సార్, దీని రిలేటెడ్గానే చిన్న చిన్న కారణాలతోనే అనేక డిపెండెంట్ కేసులు విజిలెన్స్ పరిధిలో ఉన్నాయి సార్. వాటి పరిష్కారం పట్ల కూడా ఏఐటీసీ ఏమైనా దృష్టి సారించే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగా. ఇప్పుడు ఈ ముప్పై ఐదు సంవత్సరాలు వయసు దాటిందని చెప్పి కొంతమంది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పెట్టకుండా వేరే ఎయిత్, నైన్త్, సిక్స్త్ ఇలాంటి సర్టిఫికేట్లు పెట్టడం వల్ల కూడా విజిలెన్స్ కేసులు అని చెప్పేసి చాలా కేసులు పెండింగ్ అయిపోయినాయి. అవి కూడా పరిష్కారం చేయాలి. అట్లనే కొన్ని డిపెండెంట్లకి చిన్న చిన్న కారణాలతోటి విజిలెన్స్ కేసులు చేసి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపారు. వాటిని కూడా యాజమాన్య దృష్టి తీసుకుపోతాం. తప్పనిసరిగా ఇవన్నీ పరిష్కారం చేయడానికి గుర్తింపు సంఘంగా ప్రయత్నం చేస్తామని తెలియపరుస్తున్నాం.
Thank you Sitaramayya గారు, thank you అండి.
Thank you very much.